ఈ నెలాఖరు నాటికి భారత్ అమెరికాలో తాత్కాలిక వాణిజ్యం ఒప్పందంపై సంతకాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతీకార సుంకాల విధింపునకు ట్రంప్ ఇచ్చిన 90 రోజుల విరామం గడువు ముగిసేలోపు తాత్కాలిక ఒప్పందం చేసుకోవాలని ఇరు దేశాలు భావిస్తున్నాయి. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై భారత్ అమెరికా మధ్య ఢిల్లీలో జరిగిన చర్చల్లో పురోగతి సాధించినట్లు తెలుస్తోంది. పారిశ్రామిక, కొన్ని వ్యవసాయ వస్తువులకు మార్కెట్ అవకాశాలు, సుంకాల కోతలు, నాన్ టారిఫ్ అడ్డంకులపై ప్రధానంగా దృష్టి సారించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అమెరికాతో చర్చలు సానుకూలంగా జరిగాయని, ఇరువురికి ప్రయోజనకరంగా ఉండేలా ఒప్పందం చేసుకోవడానికి ముందడుగు పడినట్లు పేర్కొన్నాయి. సులభతరమైన కస్టమ్స్ వాణిజ్యానికి చర్యలు తీసుకోవడం ద్వారా ఇరు దేశాలు డిజిటల్ వాణిజ్యం పెంపుపై ఇరు దేశాలు చర్చించాయి. వాణిజ్య ఒప్పందానికి ఉద్దేశించిన ప్రారంభ చర్చలు త్వరగా ముగించేందుకు సంప్రదింపులు కొనసాగుతాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. 2025 నాటికి వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని, 2030 నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు కంటే ఎక్కువగా $500 బిలియన్ పెంచాలని ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఓ అంగీకారానికి వచ్చారు.